Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అతి చిన్న వయసులోనే వారి యొక్క నల్లని వెంట్రుకలు కాస్త తెల్లగా రావడం జరుగుతుంది. ఇది చాలా వాళ్ళు ఇన్సల్ట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. నానా రకాల హెయిర్ డైలు వేస్తూ ఉంటారు. ఎన్నో ప్రయోగాలు చేస్తున్నా కూడా అది టెంపరీగానే ఉంటుంది. మళ్ళీ వెంట్రుకలు మొలిచిన కొద్దీ మళ్ళీ తెల్లగా రావడం మళ్ళీ మొదలవుతుంది. వాటిని కత్తిరిస్తూ పీకుతూ వెళ్తూ ఉంటే వాటి ప్లేస్లో ఇంకా ఎక్కువగా రావడం, ఫలితంగా కొద్ది కొద్దిగా ముసలితనంలాగా జుట్టు కనబడడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో ఇది హార్మోన్ల లోపం వల్ల లేదంటే విటమిన్ లోపం వల్ల ఇది ఎక్కువగా జరుగుతుంది. ఎక్కువగా యువకులలో, స్త్రీలలో ఈ ప్రాబ్లం బాగా ఫేస్ చేస్తూ ఉంటారు. 50 సంవత్సరాల పైన తర్వాత తెల్ల జుట్టు వస్తే పెద్ద కామనే, కానీ మరీ 15 సంవత్సరాలకే తెల్ల జుట్టు అనేది రాకూడదు. సో అలా రాకుండా వాటిని కంట్రోల్ చేయడానికి, అంటే ఓకే వచ్చినా కూడా ఇప్పుడు వచ్చిన ఈ తెల్ల జుట్టును కూడా మళ్ళీ నల్లబరుచుకోవడానికి, అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ ఈ తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, కుదుళ్ళు బలం చేకూరడానికి, వెంట్రుకలు ఎక్కువగా మొలవడానికి, బలంగా ఉండడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఆ చిట్కా ఏంటి అని అంటే చాలా చాలా సింపుల్ చిట్కా. మీరు చూస్తున్నది కర్రీ లీవ్స్, కరివేపాకు. కరివేపాకు అనేది దాదాపుగా కూరలలో మనం టేస్ట్ కోసం, సువాసన కోసం వేస్తూ ఉంటాము. చెప్పాలి అని అంటే మనకు తెలియని ఎన్నో రకాలైనటువంటి అద్భుత ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైన ఆకు అనేది చెప్పవచ్చును. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఒక 200 గ్రాముల ఈ కరివేపాకును తీసుకోండి. మంచి శుభ్రంగా చేసుకొని ఒక 200 గ్రాముల కరివేపాకును తీసుకొని ఒక పావు లీటర్ అంటే 250 మిల్లీ లీటర్ల కొబ్బరి నూనె, మంచి శుద్ధమైన కొబ్బరి నూనె తీసుకోండి. ఓకేనా? 200 గ్రాముల కరివేపాకు రెమ్మలు, అదేవిధంగా మధ్యలో కాడ తీసేయండి, ఓన్లీ రెమ్మలు మాత్రమే తీసుకోండి. అదేవిధంగా 250 గ్రాముల కొబ్బరి నూనె, శుద్ధమైన కొబ్బరి నూనెను రెండింటిని ఒక బౌల్లో వేసి బాగా నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత కొద్దిసేపటికి ఏమవుతుంది, ఆకులన్నీ కూడా నలుపైపోతాయి, మాడిపోయినట్టుగా అవుతుంది. అంటే ఆ ఆకులలో ఉన్న రసం అంతా కూడా దాని యొక్క గుణాలన్నీ కూడా ఈ కొబ్బరి నూనెకు రావడం అనేది జరుగుతుంది. అలా వచ్చిన తర్వాత దీన్ని వడబోసి ఒక బౌల్లో దీన్ని భద్రపరచుకోండి. ఇక ప్రతిరోజు మనం చేయవలసిందల్లా ఏంటి, ప్రతిరోజు కొద్దిగా నూనె తీసుకొని కుదుళ్లకు బాగా ఇంకేలాగా మునివేళ్లతో మంచిగా రాస్తూ ఉండాలి. ఇలా రాస్తూ ఉన్నట్లయితే అతి కొద్ది రోజుల్లోనే, కరెక్ట్గా చెప్పాలని అంటే నెల రోజులు అనుకోండి, ఈ నెల రోజులలో మీ తెల్ల వెంట్రుకలు నల్లగా అవడమే కాదు, కుదుళ్లకు కూడా మంచి బలం చేకూరి దృఢంగా దట్టంగా పెరగడమే కాకుండా మీరు బాల్ హెడ్ మీద కూడా దీన్ని అప్లై చేస్తూ ఉంటే 2 నెలల్లో వాటి మీద కూడా వెంట్రుకలు రావడం అనేది మనం గమనించవచ్చు. ఓకే, సో దీంతో మీకు అందమైన మెరిసేటువంటి బలమైన కుదుళ్ళు కలిగినటువంటి జుట్టు మీ సొంతం అవడం పక్కా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.